కేసరి ఆంజనేయుడి వైపు జాలిగా చూశాడు. అతని చూపులు అంజన వైపు తిరిగాయి. దేవగురువు కదా ఆయన, అందుకే మన వానరజాతిని చిన్నచూపు చూశారు. ఆ విధంగా అనుకోవాల్సిన అవసరం లేదు నాన్నగారు, ఆంజనేయుడు మెల్లగా అన్నాడు. ఆయన కుమారుడు తారుడు కూడా వానరుడే. అతనికి కూడా ఆయన విద్యాభ్యాసం చేయించలేదు. ఈ విషయం ఆయనే స్వయంగా చెప్పారు. బృహస్పతి గారి సూచనను పాటించు హనుమా, సూర్యదేవుణ్ణి ఆశ్రయించు, అంజన అంది. ఆంజనేయుడి కళ్లల్లో సందేహం దోబూచులాడింది. బరువుగా నిట్టూర్చి ఇలా అన్నాడు. చిన్నప్పుడు ఫలభ్రాంతితో ఆయననే కబళించే ప్రయత్నం చేశాను. ఆయనను ఆ విధంగా అవమానించాను. నా మీద ఆయనకు ఆగ్రహం కలిగి ఉంటుందమ్మా. అంజన చిరునవ్వు నవ్వింది. సూర్యభగవానుడు గ్రహరాజు, లోకబాంధవుడు అని ఆయనకు బిరుదు కూడా ఉంది. ఆయనకు ఆగ్రహం కలిగి ఉన్నా అది క్షణికమే నాయనా. ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చుకుంటే, కేసరి కల్పించుకుంటూ అన్నాడు. నీ తండ్రి గారి ఆలోచన గొప్ప హనుమా. మొదట సూర్యదేవుణ్ణి క్షమాపణ కోరుకో, అనుగ్రహం కోసం అర్థించు. ఏదో కారణం లేకుండా దేవగురువు సూర్యుణ్ణి ఆశ్రయించమని చెప్పరు, అంజన ధైర్యం చెప్తూ అంది. సూర్యభగవానుడు క్షమిస్తాడా అమ్మా? తప్పక క్షమిస్తాడు నాయనా. నీ బాల్యచేష్టకు ఆయన ముచ్చటపడి ఉంటారు సుమా. ఆంజనేయుడు కూర్చున్న చోటి నుండి లేచాడు. తల్లిదండ్రులిద్దరినీ ఉద్రేకంతో చూశాడు. ఇప్పుడే బయలుదేరతాను, నన్ను దీవించండి. తన ముందు వినయంగా నిలుచున్న వానర యువకుడిని సూర్యభగవానుడు చిరునవ్వుతో చూశాడు. అంజనా కేసరి దంపతుల పుత్రుడు ఆంజనేయుడు ప్రణమిల్లుతున్నాడు. ఆంజనేయుడు చేతులు జోడించాడు. హనుమా, భగవాన్, బాల్య చాపల్యంతో మిమ్మల్ని ఫలంగా భావించి కబళించే సాహసం చేసిన నా దురాగతాన్ని మన్నించండి. తన ముందు వినయ విగ్రహంలా మోకరిల్లిన ఆంజనేయుణ్ణి సూర్యుడు చిరునవ్వుతో చూశాడు. ఆనాడే క్షమించాను, నీది బాల్యచేష్ట కదా. స్వామి! ఆంజనేయుడి కంఠంలో ఆశ్చర్యం, ఆనందం జంట స్వరాలుగా పలికాయి. అయితే నాకు విద్యాదానం చేయండి. సకల శాస్త్రాలు బోధించి నన్ను అనుగ్రహించండి. హనుమా, లే నాయనా. ఆంజనేయుడు పైకి లేచి చేతులు కట్టుకుని కొద్దిగా వంగి నిలుచున్నాడు. మహోగ్రమైన అతి తీవ్రమైన ఈ సూర్యతాపాన్ని భరించి సన్నిధిలో నిలవగలిగిన శక్తి నీది. నువ్వు కారణజన్ముడవని నాకు అనిపిస్తోంది. శాకామృగం వంశంలో జన్మించి కూడా సకల శాస్త్రాలు అధ్యయనం చేయాలని సంకల్పించడం సాధారణ విషయం కాదు. నిన్ను విద్యార్థిగా, శిష్యుడిగా స్వీకరిస్తున్నాను. ధన్యుడను స్వామి. హనుమ, 4 వేదాలు, 6 అంగాలు, మీమాంస, న్యాయ, శబ్దశాస్త్రాలు, పురాణ ధర్మశాస్త్రాలు, ఆయుర్వేదం, ధనుర్వేదం, అర్థశాస్త్రం అనేవి అష్టాదశ విద్యలు. ఇవి నేర్పితే సకల శాస్త్రాలు నేర్చినట్లే. వీటితో పాటు నీకు ప్రత్యేకంగా వ్యాకరణం బోధిస్తాను. వ్యాకరణం అంటే భాషకి జీవనాడి. నిన్ను నవవ్యాకరణ పండితుడిగా రూపొందిస్తాను. మహాభాగ్యం. ఉచ్చారణ ప్రక్రియలో నిన్ను అద్వితీయుణ్ణి చేస్తాను. పదాలను, వాక్యాలను పలికే విధానం నీకు కరతలామకలం చేస్తాను. ఆంజనేయుడు పొంగిపోతూ చూశాడు. కానీ ఒక ఆటంకం ఉంది, సూర్యుడు అనుమానిస్తూ అన్నాడు. ఆంజనేయుడి బొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూశాడు. నిరంతరం సంచారం చేస్తూ నేను లోకాలను వెలుగును వేడిమిని అందిస్తూ ఉండాలి. ఒకచోట కూర్చుని విద్య బోధించే అవకాశం లేదు. మీరు అనుమతిస్తే మిమ్మల్ని అనుసరిస్తూ ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తూ విద్యను అభ్యసిస్తాను, ఆంజనేయుడు వెంటనే అన్నాడు. సూర్యుడు ఆశ్చర్యంతో చూశాడు. ఆయన ముఖం చిరునవ్వుతో వికసించింది. అలా చేయగలిగితే నువ్వు నిజంగానే గురువుకు తగిన శిష్యుడు అవుతావు హనుమా. మీ అనుగ్రహం, హనుమ నమస్కరిస్తూ అన్నాడు. నీ వినయ విధేయతలతో భక్తితో నా అనుగ్రహాన్ని సంపాదించుకున్నావు. నీకు సకల విద్యలు సంప్రాప్తిస్తాయి. ఈ క్షణం నుండి నువ్వు నా విద్యార్థివి. నాతో బయలుదేరు. నీ సంచార విద్యార్జన మొదలు పెడతాను. పరబ్రహ్మకు ప్రతిరూపము నాదబ్రహ్మము అయిన ప్రణవోచ్చారణతో విద్యాబోధన ప్రారంభిస్తాను. ఓం, సూర్యభగవానుడు గంభీరంగా అన్నాడు. ఓం, ఆంజనేయుడి కంఠస్వరం గుహలో సింహనాదములా ధ్వనించింది. ఉదయాస్తమాన కాల వ్యవధిలో నిరంతరాయంగా సూర్యుడు శిష్యుడికి విద్యలన్నీ బోధించసాగాడు. అలసట అనేది లేకుండా, విశ్రాంతి కోసం ఆరాటపడకుండా తనతో సమానమైన వేగంతో తన సమీపంలోనే ఆకాశగమనం చేస్తూ ఒక్కమారు శ్రవణం చేయడంతోనే బోధించిన పాఠాన్ని అవగాహన చేసుకుంటూ మూర్తీభవించిన వినయంలా ప్రవర్తిస్తున్న వానర శిష్యుణ్ణి చూసి సూర్యుడు అబ్బురపడిపోయాడు. ఆకాశగమనం చేస్తూ అచిరకాలంలో ఆంజనేయుడు తన విద్యాభ్యాసం పూర్తి చేశాడు. వేదాలు, వేదాంగాలు, పురాణాలు అన్నీ ఆంజనేయుడి మహామస్తిష్కంలో నిక్షిప్తమయ్యాయి. సూర్యభగవానుడి ప్రత్యేక శిక్షణలో ఆంజనేయుడి 9 వ్యాకరణాలలో పాండిత్యాన్ని ఆర్జించుకున్నాడు. తాను ఊహించిన దానికన్నా తక్కువ సమయంలో సమస్త విద్యలు మేధోగతం చేసుకున్న ప్రియశిష్యుడికి వీడ్కోలు పలుకుతూ సూర్యుడు ఇలా అన్నాడు. నీ విద్యాభ్యాసం పరిసమాప్తమైంది. క్రమానుగతంగా బోధన సాగిస్తూ నీకు తెలియకుండానే గత బోధనల సారాంశాన్ని నీ నుండి రాబట్టుతూ నిన్ను పరీక్షిస్తూ వచ్చాను. సకల శాస్త్రాలలోనూ నువ్వు ఉత్తీర్ణత సాధించావు. సామవేదాభ్యాసంలో నీలోని సంగీత జ్ఞానాన్ని నిద్రలేపింది. గాన విద్యలోనూ, రాగ నిర్దేశంలోనూ, రాగ నిర్మాణంలోనూ నువ్వు ప్రవీణుడవుతావు.
నువ్వు సాధించి సొంతం చేసుకున్న ఉచ్చారణ విధానం జగద్విఖ్యాతమవుతుంది. ఇక వెళ్ళిరా, నీకు శుభం కలుగుతుంది. ఆనంద బాష్పాలు కమ్ముతున్న కళ్లతో వినయంగా చూస్తూ ఆంజనేయుడు చేతులు జోడించాడు. గురుదేవా, గురుదక్షిణ సమర్పించి మీ రుణం తీర్చుకుంటాను. అనుమతించండి. గురుదక్షిణ ఏదో నిర్దేశించండి. సూర్యుడు చిరునవ్వు నవ్వాడు. భవిష్యత్తులో నువ్వు చేసే మహత్కార్యమే నాకు గురుదక్షిణ అవుతుంది. ఆ గురుదక్షిణ ఏమిటో నీకు అప్పుడే అవగతమవుతుంది. వెళ్ళిరా నాయనా. ఆంజనేయుడు భక్తి ప్రపత్తులతో తన విద్యాగురువు గారికి కృతజ్ఞతాసూచకంగా నమస్కరించాడు.